కౌన్సిల్లో జరిగిన మీటింగ్కి ఒక కౌన్సిలర్ గారు లేచి రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే రాయలేదు అని విమర్శనాత్మకంగా మరి వారు మాట్లాడిన వెంటనే మైక్ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గారు నేను చెప్తున్నాను క్షమాపణ అన్నారు.
వెంట వెంటనే కాదు వెంటనే కాదు నేను మాట్లాడాను దాని మీద ఇది తప్పు అని చెప్పేసి ఇంకా ఇద్దరు ముగ్గురు మాట్లాడారు. రవి రవి మాట్లాడారు, ఎనిమిదో వార్డు కౌన్సిలరు. వీళ్ళందరూ అయిన తర్వాత ఇది ఇది ఇష్యూ అవుతుందనేటువంటి తెలిసి అప్పుడు లేచి మాట్లాడాడు ఆయన. ఇది తప్పు అని తెలిస్తే మాకు అవకాశం అక్కర్లేదు, మమ్మల్ని మాట్లాడించక్కర్లేకుండా వెంటనే లేచి మాట్లాడాలి ఆయన.
వారికి వారికి తెలుసో తెలీదో భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు ఒక కమిటీ వేసి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మీరందరూ వెళ్ళి ఒకసారి తర్జుమా చేసి ఆ రాజ్యాంగాన్ని భారతదేశానికి రాసుకుందాం అని ఒక కమిటీని ప్రపంచ దేశాలకి పంపించడం జరిగింది. వీరికి తెలుసో తెలీదో ఆ ప్రపంచ దేశాల్లో ప్రముఖమైనటువంటి దేశాలకి వెళ్ళినప్పుడు ఆ లైబ్రరీలో ఈ ఐదుగురు తర్జుమా చేసినప్పుడు ఆ లైబ్రరీలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అక్కడ ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇదేమిటి భారతదేశానికి రాజ్యాంగాన్ని రాయటానికి మీరు ఇక్కడ రావటం ఏంటి? అసలు భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖమైన ఏడు దేశాల్లో ప్రపంచ దేశాల్లో మేధావి వర్గమైనటువంటి ఏడుగురులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి లైబ్రరీలన్నీ తర్జుమా చేశాడు. అవి రికార్డెడ్ ప్రకారంగా ప్రపంచ దేశాల్లో ఉన్నాయి. మీరు ఇక్కడికి రావటం ఏంటి? మీ ఇంత మేధా సంపత్తి కలిగినటువంటి వ్యక్తి భారతదేశంలో ఉన్నాడని వాళ్ళకి చెప్పగా వాళ్ళందరూ హుటాహుటిని మళ్ళీ భారతదేశానికి వచ్చి
అప్పుడు ఐదుగురులో అతను లేడా ముందు వెళ్ళినప్పుడు?
అప్పుడు లేరండి, ఐదుగురులో ఆయన లేడు.
ఓకే ఓకే.
నెహ్రూ గారు ఒక కమిటీని పంపించారు. ఆ కమిటీకి చెప్పారు. చెప్పిన వెంటనే ఇక్కడికి వచ్చి భారతదేశాన్ని నెహ్రూ గారికి చెప్పారు, ఇలాగా ఇటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక్కడ ఉన్నాడని మన అందరికీ తెలుసు అని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చిన వెంటనే నెహ్రూ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని పిలిచి ఒక కమిటీ, రాజ్యాంగ నిపుణులతో ఒక కమిటీ వేస్తే వాళ్ళంతా చెప్పారు. వాళ్ళ సూచనలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకుని డా బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలన్నీ కూడా భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించినటువంటి ప్రముఖ వ్యక్తుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యక్తి అని ఆయన తెలుసుకోవాలి. లేకపోతే అక్కడ ఉన్నటువంటి పెద్దలన్నా చెప్పాలి. ఇటువంటి విషయాలు ఈ కౌన్సిల్లో ఎత్తకూడదని చెప్పాలి. ఇంకొక విషయం చెప్తున్నాను, మన mandapeta నియోజకవర్గంలో మున్సిపల్ ఏరియాలో ఉన్నటువంటి పెద్ద పట్టణమైనటువంటి mandapeta లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కానీ ముఖ్య గోడల్లో బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహం కానీ, మరి నేను కూడా చెప్తున్నాను, మరి గాంధీ గారి విగ్రహాలు కూడా, అటువంటి విగ్రహాలు కూడా మెయిన్ కూడలలో ఎక్కడా లేవు.
దళిత.
గౌరవ ఎమ్మెల్సీ గారు ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత కౌన్సిల్లో ఉన్నటువంటి మెంబర్లు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మెంబర్లు, mandapeta లో ఉన్నటువంటి దళిత సోదరులందరూ కలిపి ఒక రిప్రజెంటేషన్ పెట్టిన తర్వాతే ఈ mandapeta కి ఒక అందం రావటం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని, విగ్రహాలంటే మామూలు విగ్రహాలు కాదు, కాంస్య విగ్రహాలని ఎక్కువ డబ్బులు వెచ్చించి కాంస్య విగ్రహాలను పెట్టినటువంటి ఘనత గౌరవ ఎమ్మెల్సీ thotatrimurthulu గారికి ఇక్కడ ఈ నియోజకవర్గంలో దక్కుతుందని నేను సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రోటోకాల్ విషయంలో మాట్లాడుతున్నారు, అది నేను మాట్లాడొచ్చో మాట్లాడకూడదో తెలియదు, కానీ ప్రోటోకాల్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మా పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా ఉన్నారు. మా పార్టీ నుంచి రాష్ట్ర కార్యదర్శులుగా, రాష్ట్ర జనరల్ సెక్రటరీలుగా వేసినటువంటి వ్యక్తులు మంత్రులు కూడా మంత్రులు వెనకాల తిరగాలి, తిరుగుతారు. ప్రోటోకాల్ ఇవ్వడానికి ప్రోటోకాల్ అది తన ప్రత్యేకమైనటువంటి ఉండదు. పార్టీ పరంగా అందరూ వస్తారని సభాముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.